గిట్ట టీవీలలో అన్నిట్లో వేసి పడేసినారు.
టీ తాగు, తాకుండా మాట్లాడే కొట్టిపడేసే ఏముంది, ఎంత ఐదుగురినైనా కొట్టచ్చు, తప్పేముంది.
అట్లా ఒకళ్ళిద్దరు ఉంటే భయపడతారు.
ఒక్కడిని గట్టికి కొడితే ఇంకొకడు లేవాడు.
5 10 మంది గ్యాంగ్ ఉన్నప్పుడు గ్యాదర్ అయినప్పుడే ఆయన
10 మంది గ్యాంగ్ ఉన్నా 20 మంది గ్యాంగ్ ఉన్నా కొట్టేయి. అంటే యాక్చువల్గా ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్లో ట్రోలర్స్కి నువ్వేమని చెప్పాలనుకుంటున్నావు?
ట్రోలర్స్ ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు నేను ఎక్కడో మూలకుండి మామూలు స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, బస్సులో పొరగాలే నన్ను గుర్తుపట్టేది. ఎప్పుడైతే ట్రోల్ చేసినప్పుడు జైలుకి పోయి అని చెప్పి ఇష్టం ఉన్నట్టు రాసినారు కాబట్టి అది నా మంచికి వస్తే ఇప్పుడు లేడీస్ బి గుర్తుపడుతుంది. మన ఓటే నీకు ఊరికి 70 ఏళ్ళ ముసలామె గిట్ట గుర్తుపట్టేది, మంగ్లీ తిట్టి ఈయననే కదా అంట. అయితే ఓ అమ్మ ఏం తిట్టలేదు కానీ అంటే ఆమె గిట్ట గుర్తుపట్టేది అంటే నాకు అదే సంతోషం. చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేసేటి పెద్ద పెద్ద కేసులు ఉన్నాయి. కానీ నేను ఒక గరీబోని ఏదో నేను నోరు జారినా నా తప్పు ఉంది కాబట్టి నేను సారీ చెప్పిన. ఇంకా మంగ్లక్క నాకు ఏమి కోపం లేదు, ఏమి
అంటే ఇంకోటి ఏంటంటే చాలామంది ఏంటంటే మేడిపల్లి స్టార్ని అంటే కొట్టిర్రు అది ఇది అంటే ఫ్రెండ్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా అనుకోకుండా జరుగుతాయి.
అనుకుంటే కొట్టలేరు మాస్టర్. ఎందుకంటే అబద్ధం ఎందుకు చెప్పాలి, పిలిపించారు బాబు మాకు ఇట్లా పైనుంచి ఆర్డర్ వచ్చింది కాబట్టి మేము ఇట్లా యాక్షన్ తీసుకుంటామంటే అది సరే. ఆమె ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు కంప్లీట్ ఇచ్చిందో నాకైతే తెలియదు. కానీ నేను పోయినా క్షమాపణ చెప్పేసిన, వాళ్ళు వీడియో తీసుకున్నారు వచ్చేసిన.
ఓకే,
పోయినా కదా పోలీసు వాళ్ళు ఎస్ఐలు సీఎలు గిట్ల నాకు మంచి మర్యాద ఇచ్చారు. ఎందుకంటే ఫ్రెండ్లీ పోలీసులు అంటే ఫ్రెండ్లీ పోలీసులు ఎక్కడ చూసుకున్నారు. నీకు ఎవరు ఏమని అంటే మాకు చెప్పని చెప్పి ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ ప్రతి ఒక్క సార్లు గిట్ల నాకు సపోర్ట్ చేసినారు.
సపోర్ట్ చేసిర్రు. ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, నేను మీ బషీర్ మాస్టర్ని. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత డిడి స్టూడియో అనే స్టూడియోలో నేను యాంకర్గా చేస్తున్నా. అలాగే నక్షత్ర మీడియా అని చెప్పి దాంట్లో యాంకర్గా చేస్తున్నా. ఈ వీడియో అంటే మీకు తెలుసు కానీ మేడిపల్లి స్టార్, మేడిపల్లి స్టార్ అంటే పాపం చాలా కష్టపడి అంటే తనకున్న టాలెంట్ని వీడియో ద్వారంగా చూపించుకొని తను ఎలా చేసుకుంటే వైరల్ అవుతాడో అలా చేసుకొని ఆ కింద పెట్టిన కామెంట్స్ వల్ల అంటే అనుకోకుండా అది ఏదో ఒక చిన్న నోరు జారి ఆ మాట మిస్ అయిందనమాట. ఆ మిస్ కావటం వల్ల అనుకోకుండా చేశాడు పాపం, ఎందుకంటే అట్లయితే చెయ్యడు ఆయన. ఇప్పుడు దాని గురించి అసలు ఏం జరిగింది అంటే సిచ్యువేషన్ అనుకోకుండా వచ్చింది కాబట్టి ఆ మాట గురించి దాని గురించి మొత్తం వివరణ ఇవ్వటానికి అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు జరిగింది అనే వివరణ కోసం మీకు ఒక చిన్న ఈ డిడి స్టూడియోలో ఒక చిన్న ఇంటర్వ్యూ తోటి మేము ముందుకైతే వచ్చాను. మేడిపల్లి స్టార్ పిలుస్తున్నా, దా కూర్చో, చెప్పు మన వాళ్ళందరికీ నమస్తే చెప్పు.
నమస్తే దోస్తు, తెలుసుగా నేను మీ మేడిపల్లి స్టార్. ఏంటంటే నాకు మంచి వీడియో ఏ వీడియో చేసినా నాకు బ్యాడ్ కామెంట్ పెడతారు మాస్టర్.
ఓకే,
బ్యాడ్ కామెంట్ పెట్టినప్పుడు ఏంటంటే లే నాకెందుకు లే అని చెప్పి వదిలేస్తా, లైట్ తీసుకుంటా.
అవును.
లైట్ తీసుకున్నప్పుడు ఏంటంటే నాకు ఒక్కోసారి మనసులో బాధ అనిపిస్తుంది, ఇట్లా వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఏమన్నా అట్లా తిడుతున్నారు సపోర్ట్ చేయకుండా అని అంటేనే నేను ఆ కామెంట్లు చూసి తిడతా. ఎందుకంటే కొంచెమైనా మారుతారేమో బ్యాడ్ కామెంట్లు అని చెప్పి అట్లా చేసిన. ఇక నాకు అదే మనసులో బాధ అనిపించి బ్యాడ్ కామెంట్లు తిడతా, అంతకుమించి ఏముండదు. ఇక
కానీ ఫ్రెండ్స్ Medipally Star నా దగ్గర యముడు గెటప్ చేసినప్పుడు చాలా అంటే చాలామంది కూడా మేడిపల్లి స్టార్ని చాలామంది మెచ్చుకున్నారు. మెచ్చుకున్నాక కింద ఏంటంటే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది చూస్తే అంటే ఫ్యాన్స్ కానీ ఫాలోవర్స్ కానీ లేకపోతే ఇంకెవరైనా కానీ వీళ్ళు కింద కామెంట్స్ మాత్రం కొంచెం గలీజ్గా పెట్టడం వల్ల ఆ కామెంట్స్ తిట్టడం వల్లనే అలా జరిగింది. అసలు యాక్చువల్గా ఇప్పుడు చాలామంది ఏమంటారు అంటే అక్కడ సిచ్యువేషన్ అంటే ఇప్పుడు స్టేషన్ అయిన తర్వాత పోయిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న కామన్గా ఉంటాయి, ఇవాళ రేపు అవి ఈజీగా జరిగిపోతాయి, అవునా కదా?
అవును మాస్టర్, అంతే.
ఇప్పుడు నీకు అది జరగటం కూడా అది ఒక అంటే అదొక చిన్న పీడకల అనుకోవటమే.
పీడకల.
సరే, ఇప్పుడు ఎలాంటి వీడియోలు చేస్తున్నావు?
ఇప్పుడు మంచి వీడియోలు చేసిన మాస్టర్, మొన్నటిదాకా మంచి వీడియోలు చేసినా ఇట్లా నాకు అన్ని బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు, అన్ని నిద్ర పడతలేదు. సరే నాదంటే వదిలేసి కానీ కొంతమంది అమ్మాయిలు గిట్లా వీడియోలు చేస్తారు, మంచి మంచి డ్యాన్స్లు చేస్తారు, బ్యాడ్ కామెంట్లు పెడతారు.
ఓకే.
వాళ్ళు నాకు మెసేజ్లు పెడుతున్నారు, అన్న గిట్ల గిట్ల చేస్తా. నాకేంటంటే ఒక్కోసారి మైండ్ ఖరాబ్ అయిపోయి తిట్టే సరే అది ఓపెన్ చేస్తే ఐడి ఉండేది, మనం మీరు గిట్ల మంచి వీడియోలు చేసుకుంటారు బాబు, ఎందుకు బ్యాడ్ కామెంట్లు పెడతారు అని చెప్పి అదొక మంచి మెసేజ్. ఎంత మంచి వీడియో చేయ మాస్టర్, ఇష్టమైన కామెంట్లు అలా రాస్తారు. Big fan, small fan, universal ఫ్యాన్లు అన్నప్పుడు మంచిగా పెట్టాలి కానీ.
అయితే నేను ఒక సజెషన్ ఇస్తాను నీకు. అంటే ఇప్పుడు జానులీరి కానీ కొంతమంది సెలబ్రిటీస్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా కామెంట్స్ ఆఫ్ చేస్తున్నారు.
అవును అవును ఆఫ్ చేస్తారు.
అంటే మాకంటే అంత గలీజ్గా పెట్టరు, ఎందుకంటే నేను కంపల్సరీ వాళ్ళకి ఫోన్ చేసి తిడతా కాబట్టి, అంటే కొంచెం టైము చూసుకొని లేకపోతే డిలీట్ చేస్తాం కాబట్టి నువ్వేం చేస్తావు అంటే కామెంట్స్ ఆఫ్ చేయి.
అవును. ఇంతకుముందు కామెంట్స్ ఆఫ్ చేసిన మాస్టర్. ఇప్పుడు బండి మీద పోతుంటే కొంతమంది ఒక్కళ్ళు ఇద్దరు ఉంటే నమస్తే మెడిపల్ అని అంటారు. ఒక 5-6 మంది గ్యాంగ్ ఉన్నప్పుడు రెచ్చగొడతారు, అరే ఓ మెడిపల్ అట్లా ఇట్లా అని అంటారు.
గ్యాంగ్ ఉంటే
కానీ ఏం చేస్తాము, అది మనసులో ఉండే తిట్టి పడేస్తా.
కొట్టిపడేసే ఏముంది, ఎంత ఐదుగురినైనా కొట్టచ్చు, తప్పేముంది.
అట్లా ఒకళ్ళు ఇద్దరు ఉంటే భయపడతారు.
ఒక్కడిని గట్టి కొడితే ఇంకొకడు లేవడు.
5-10 మంది గ్యాంగ్ ఉన్నప్పుడు గ్యాదర్ అయినప్పుడే హెచ్డి అవుతుంది, వీళ్ళకి ఏం చేయాలో అర్థమవుతలే.
10 మంది గ్యాంగ్ ఉన్నా 20 మంది గ్యాంగ్ ఉన్నా కొట్టేయి, హెచ్డేం లేదా 100 డైల్ చేయి. ఇప్పుడు ఎట్లా అంటే అవును ఫ్రెండ్స్ ఈయన చెప్పింది కరెక్టే,
ఇప్పుడు పోలీసు వాళ్ళు గిట్ట నాకు సపోర్ట్ ఇస్తారు. నీకు ఎవరేమన్నా అంటే మాకు చెప్పండి అండి. మొన్న పోయినా కదా, పోలీసు వాళ్ళు ఎస్ఏలు సీఏలు గిట్ట నాకు మంచి మర్యాద ఇచ్చారు. ఎందుకంటే ఫ్రెండ్లీ పోలీసులు అంటే ఫ్రెండ్లీ పోలీసులు ఎక్కడ చూసుకున్నారు. నీకు ఎవరు ఏమన్నా అంటే మాకు చెప్పండి చెప్పి ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ ప్రతి ఒక్క సార్లు గిట్ల నాకు సపోర్ట్ చేసినారు.
సపోర్ట్ చేసిర్రు.
ఎక్కడ ఏ ఏరియాలో పోయినా నేను ఒక ఫోన్ కొడితే నాకు అట్లాంటి వాల్యూ ఇస్తున్నారు. ఎందుకంటే Medipally Star బ్యాడ్ కామెంట్ వాళ్ళకి తిట్టిన అని చెప్పి వాళ్ళు మొత్తం నా ఫోన్ చెక్ చేశారు.
ఓకే.
కామెంట్ అట్టున్నాయి కాబట్టి కామెంట్లకే రియాక్ట్ అయినా, అంతకుమించి ఏముండదు.
కానీ అంటే చాలామంది కూడా ఎట్లా అంటే ఇప్పుడు మొత్తం చిల్లర అయిపోయింది. ఇప్పుడు ఎక్కడైనా ఒక మనిషి ఒంటరిగా పడితే గట్టి గట్టిగా అరవటం, పిలవటం, చిల్లరు ఎంత చిల్లర అయిపోయిందంటే
చిల్లర అయిపోయింది మాస్టర్, పిలవటం చిల్లర అయిపోయింది. నేను ఒక మంచి మెసేజ్ ఇచ్చాను, మీరు ఏమంటారు మా గెటప్ ఇస్తారు హెల్మెట్ పెట్టుకోండి అని.
అవును అవును
అది ఏమని పెట్టారు, గుద్దలు పెట్టుకు అల్లు పెట్టుకు ఇదే మాస్టర్.
తప్పు అదంటే.
అది ఎందుకంటే మంచి మెసేజ్ ఇచ్చినా తిడుతున్నారు. ఏ వీడియో డ్యాన్స్ చేసినా డైలాగ్ కొట్టినా ఏది పడితే ఇంకోటి ఏమంటారు అనవద్దు చెప్పొద్దు, కానీ ఎందుకంటే జనాల తెలియదు చెప్తున్నా. ఆ చల్ల చలి పెడుతున్నా నువ్వు వచ్చి దిగితే వేడిగా ఉంటుంది అంటే మళ్ళీ అసలు తిట్టాలా తిట్టొద్దు చెప్పండి. నేను కూడా మనిషినే కదా, నాకు ఉంటారు చుట్టాలు పుట్టాలు అందరూ. అందుకే తిడితే ఏమైపోతుందంటే కొంచెం మారిపోయింది. ఇంతకుముందు 1000 2000 కామెంట్ వచ్చింది మాస్టర్, తగ్గిపోయింది తిట్టగానే.
అవును తగ్గిపోయింది, ఇప్పుడు తగ్గిపోయింది. అయితే ఇప్పుడు అక్కడ జరిగిన సిచ్యువేషన్లో మామూలుగా అంటే మీ ఫ్యామిలీ వాళ్ళకి కొంతమందికి తెలిసింది కదా, అప్పుడు ఏమన్నా అనుకున్నారా వాళ్ళు?
తెలిసింది. ఇప్పుడు ఎట్లా అంటే అన్న, ఇప్పుడు ఎవరైనా ఒకడు ఇంటి పక్కన ఉంటే ఏమైంది అనుకో, అయ్యో అంటే ఇంటికి వెళ్ళి బాగైందని ఉంటాడు. మళ్ళీ ఏంటంటే పొద్దున నేను పోయినా మళ్ళీ ఈవినింగ్ లోపల ఇంటికి వచ్చేసిన పాల ప్యాకెట్ నీళ్ళ ప్యాకెట్, అరే నువ్వు అల్లగా అనిపిస్తా టీవీలలోకి వచ్చిన అది వచ్చిన అంటే ఏం చేసినారా బాబు, ఏదో మా బాధ మేము పడ్డాం, ఏదో నోరు జారినా సారీ చెప్పినా గిట్ట టీవీలలో అన్నిట్లో వేసి పడేసినారు.
టీ తాగు, తాకుండా మాట్లాడే, తాకుండా మాట్లాడు.
నాకు నేనే పర్సన్ అయిపోయినా.
ఓకే
నాకు కామెంట్ వచ్చిన ఏదో మంగ్లక్క క్షమాపణ కోరిక ఏదో అన్న అని చెప్పి బయటకు వచ్చేసిన, సారీ చెప్పిన అయిపోయి ఆడికాడికి.
ఓకే. ఇప్పుడు చాలామంది కూడా ఏమన్నారంటే ఆ పిల్లగాడికి ఏదో తెలియక చేసిన కొంతమంది అన్నారు. ఇంకోటి ఏంటంటే చాలా చాలా వేరే వాళ్ళని ఎవరెవరో ఉన్నాయి కదా కేసులు, వాళ్ళని పెట్టకుండా ఈ పిల్లగాడిని పట్టుకున్నా అన్నారు. నేను చూసిన కింద కామెంట్లో కూడా.
పెద్ద ఇప్పుడు కామెంట్లు మాస్టర్ నేను గిట్ల అదే అంటారు, పెద్ద పెద్ద కేసులు ఉన్నాయి, చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేసేటి పెద్ద పెద్ద కేసులు ఉన్నాయి. కానీ నేను ఒక గరీబోని ఏదో నేను నోరు జారినా నా తప్పు ఉంది కాబట్టి నేను సారీ చెప్పిన. ఇంకా మంగ్లక్క నాకు ఏమి కోపం లేదు, ఏమి ఉద్దేశం లేదు, మంగ్లక్క సారీ అక్క అని చెప్పి ఒక వీడియో పెట్టేసిన. బయటకు వచ్చి నా పని ఏదో నేను చేసుకుంటున్నా. కొంతమంది కామెంట్లలో మంచి వీడియో డ్యాన్స్ చేసిన దేవుని ఏది పడితే అది కామెంట్లు, గోడని దెంగు నన్ను దెంగు చలి పెడుతున్నాం, ఎక్కడ పిచ్చి పూకలు నాకైతే అర్థమవుతుంది అయ్యా.
ఓకే.
ఇంకోటి ఏమో భయపడ్డావు అన్న అంటాడు. దేనికి రా భయ్, నేను చేసే ఒక వీడియో ఏ వీడియోలు చేసి ఏ కామెంట్ పెడుతూ నాకైతే ఏం అర్థమై పాడైతలేదు. ఇక కొంతమంది పెద్ద పెద్దలు వాళ్ళు వీళ్ళు ఏమైనా నువ్వు తిడితే కరెక్ట్, నువ్వే కరెక్ట్, ఏడికైతే ఆడికి తలిగించేసి ఇట్లనే అంటాడు.
ఓకే. అంతే.
అట్లా కానీ ఏంటంటే లేడీస్కి తిట్టొద్దు అంటే లేడీస్ ఇట్లా నాకు అక్క చెల్లెలు లేక నేను చాలా వీడియోలలో చెప్పిన, నమస్తే దోస్తులు అన్న తమ్ముళ్ళు అక్కలు చెల్లెలు అదొక నా నమస్కారం అని చెప్పి ప్రతి వీడియోలలో చేస్తుంటా. ఎందుకంటే ఏదో ఒక పీడాకాల లేక ఒకటి అయిపోయింది, 2-3 సంవత్సరాలు చేస్తూ నాకు ఇప్పుడే ఇట్లా కాలే కానీ ఏదో అయిపోయింది
అవును, అంతే. అది ఏది జరిగినా మన మంచిగానే పెద్దలు అయితే అన్నారు కాబట్టి. అంటే ఇంకోటి ఏంటంటే చాలామంది ఏంటంటే మేడిపల్లి స్టార్ని అంటే కొట్టిర్రు అది ఇది అంటే ఫ్రెండ్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా అనుకోకుండా జరుగుతాయి.
అనుకుంటే కొట్టలేరు మాస్టర్, ఎందుకంటే అబద్ధం మీద చెప్పాలి. పిలిపించారు బాబు మాకు ఇట్లా పైనుంచి ఆర్డర్ వచ్చింది కాబట్టి మేము ఇట్లా యాక్షన్ తీసుకుంటామంటే అది సరే ఆమె ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు కంప్లీట్ వచ్చిందో నాకైతే తెలియదు. కానీ నేను పోయినా క్షమాపణ చెప్పేసిన, వాళ్ళు వీడియో తీసుకున్నది వచ్చేసిన.
ఓకే.
ఈ కథ మాది ఒక 10-15 రోజులు మొత్తం అన్ని తెల్లారే మొత్తం ఇక అన్ని ఛానళ్ళు వచ్చా నేనే పర్సన్ అయ్యాను. ఇదేంద్ర నాయన.
అంటే యాక్చువల్గా ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్లో ట్రోలర్స్కి నువ్వేమని చెప్పాలనుకుంటున్నావు?
ట్రోలర్స్ ఏం చెప్తామంటే ఇప్పుడు నేను ఎక్కడో మూలకుండి మామూలు స్కూల్ పిల్లలు కాలేజ్ పిల్లలు బస్సులో పోరగాలే నన్ను గుర్తుపట్టేది. ఎప్పుడైనా ట్రోల్ చేసినప్పుడు జైలుకి పోయి అని చెప్పి ఇష్టం ఉన్నట్టు రాసినారు కాబట్టి అది నా మంచికి వస్తే ఇప్పుడు లేడీస్ బి గుర్తుపడుతుంది. మన ఓటే నీకు ఊరికి 70 ఏళ్ళ ముసలామె గిట్ట గుర్తుపట్టేది, మంగ్లీ తిట్టి ఈయననే కదా అంట. అయితే ఏం తిట్టలేదు కానీ అంటే ఆమె గిట్ట గుర్తుపట్టేది అంటే నాకు అదే సంతోషం.